నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. స్వర్ణాంధ్ర నిర్మాణానికి అవసరమైన చర్యలు, మంత్రి సత్యకుమార్ వెల్లడి. ఎన్ని ఆటంకాలు కల్పించినా తొమ్మిదిన జగన్ పర్యటన ఖాయం, స్పష్టం చేసిన భూమన కరుణాకర్ రెడ్డి. అమరావతిలో స్మార్ట్ ఇండస్ట్రీస్, స్పోర్ట్స్ సిటీ విమానాశ్రయం కోసమే పదివేల ఎకరాల అవసరం, మంత్రి నారాయణ. రాష్ట్రంలో టీడీపీ సైకో బ్యాచ్ రెచ్చిపోతోంది, పేర్ని నాని ఆగ్రహం. ఇక డీటెయిల్స్ చూస్తే, ఎన్టీఆర్ జిల్లా అభివృద్ధిపై అధికారులు, ప్రజాప్రతినిధులతో ఇన్ఛార్జ్ మంత్రి సత్యకుమార్ ఈరోజు శనివారం నాడు సమీక్షా సమావేశం నిర్వహించారు. నియోజకవర్గాల వారీగా ఉన్న వనరులు, పరిశ్రమల ఏర్పాటు, పర్యాటక అభివృద్ధి వంటి అంశాలపై ఎమ్మెల్యేలు, ఎంపీని అడిగి తెలుసుకున్నారు మంత్రి. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ ఎన్టీఆర్ జిల్లాను పారిశ్రామికంగా అభివృద్ధి చేసే విధంగా కార్యాచరణ సిద్ధం చేస్తున్నామని అన్నారు.
గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు, జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు, పత్రికా మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఒక సగటు రాజకీయ నాయకుడు తాత్కాలిక ప్రయోజనాల గురించి, వచ్చే ఎన్నికల గురించి మాత్రం ఆలోచిస్తారు. కానీ ఒక రాజనీతిజ్ఞత, దార్శనికత కలిగిన నాయకులు భవిష్యత్ తరాల గురించి, రాబోయే కొన్ని దశాబ్దాల్లో జరగాల్సిన అభివృద్ధి, సంక్షేమం, స్థూల జాతీయోత్పత్తి కానీ, స్థూల రాష్ట్ర ఉత్పత్తి కానీ, లేదా జిల్లా నియోజకవర్గాల ఉత్పత్తి కానీ గురించి కానీ ఆలోచిస్తారు. తద్వారా ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడం, వారి జీవన ప్రమాణాలను పెంచడం, అభివృద్ధి సంక్షేమాన్ని సమాంతరంగా తీసుకెళ్తూ ఈ గ్రోత్కి అవకాశం ఉన్న వ్యవసాయం, అరవై ఐదు శాతం పైగా వ్యవసాయ ఆధారిత దేశం రాష్ట్రం. వ్యవసాయం పైన, పారిశ్రామికీకరణ పైన, ఉద్యోగ ఉపాధి అవకాశాలపైన, ముఖ్యంగా సర్వీస్ సెక్టార్లో అభివృద్ధి కారణంగా ఉద్యోగ అవకాశాలని, తలసరి ఆదాయాన్ని పెంచే దిశగా నిర్ణయాలు తీసుకుంటారు. అదృష్టవశాత్తు ఇవాళ దేశంలో ప్రధానమంత్రి గారి రూపంలో నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్లో
చిత్తూరు జిల్లాలో మామిడి రైతులను ఆదుకోవడంలో ఘోరంగా విఫలమైన కూటమి ప్రభుత్వం రైతులకు అండగా నిలిచేందుకు వస్తున్న ప్రతిపక్ష నేత మాజీ సీఎం వైఎస్ జగన్ పర్యటనకు అడుగడుగునా ఆటంకాలు కల్పించేందుకు సిద్ధమైందని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు. తిరుపతి క్యాంప్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ వైఎస్ జగన్ పర్యటనకు మామిడి రైతులు హాజరు కాకూడదంటూ కూటమి నేతలు బెదిరింపులకు దిగడం వారి దివాలా కోరుతనానికి నిదర్శనమని అన్నారు. మరోవైపు వైఎస్ జగన్ పర్యటన వాయిదా పడిందని, రద్దయినట్లుగా కూటమి నేతలు తప్పుడు ప్రచారానికి దిగారని మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తే ఈ ప్రభుత్వానికి ఎంత వణుకు అనటానికి ఇది ఒక ఉదాహరణ. ఎవ్వరూ అక్కడికి వెళ్ళకండి, రైతులెవ్వరూ కూడా. అక్కడికి వెళ్ళినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులందరి మీద క్రిమినల్ కేసులు పెట్టబోతున్నారు. మేం పైనుంచి పోలీసులకు ఆదేశాలు ఇస్తున్నాం, చాలామంది కేసుల్లో ఇరుక్కుంటారు అని ఒకవైపున రైతులను బెదిరించటము, మరోవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులని కార్యకర్తల్ని నిర్వీర్యం చేయాలా అన్నటువంటి ప్రేలాపనలు మాట్లాడుతున్నారట. మీరు ఎన్ని ఆటంకాలు కలిగించినా జగన్మోహన్ రెడ్డి గారు రావటం తథ్యం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాం క్యాన్సిల్ అయ్యిందని కూడా తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రచారం కూడా పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వాయిదా పడలేదు, రద్దు కాలేదు. తొమ్మిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు బంగారుపాళ్యం వస్తున్నారు. మీరు రైతుల్ని బెదిరించినా రైతులు కూడా చాలా మంది మేము స్వచ్ఛందంగా వచ్చి మాకు జరిగినటువంటి అన్యాయం ఇది అని తెలియజెప్తామని వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కర్ణాటక ప్రభుత్వం ఇంత పెద్ద మద్దతు ధర ప్రకటించినా ఇప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మాయమాటలు చెప్పటమే తప్ప ఏ రకమైనటువంటి సహాయము చేయటం లేదు, మద్దతు ధర లేదు. పిచ్చాపి పిచ్చాపాటి కార్యక్రమం ఈ మామిడి రైతుల ఫ్యాక్టరీల వాళ్లతో, యజమానులతో మాట్లాడడం తప్ప మరొక కార్యక్రమం చేయకపోగా ఆశ్చర్యకరంగా నాలుగవ తారీఖున, ఈ నెల నాలుగవ తారీఖున టి కుమార్ అనేటువంటి తుమ్మి తుమిండ విలేజ్, చిత్తూరు మండలం సంబంధించిన ఒక రైతు ఇక మామిడి పండిస్తే ఇక గిట్టుబాటు ధర రాదు, ఇంకా ఆత్మహత్యలే శరణ్యం మనకి, కనుక ఈ చెట్లు కొట్టేసుకుందాము అని ఆయన చెట్లు కొట్టేసుకుంటే వెనువెంటనే ఫారెస్ట్ అధికారులు అక్కడ వాలిపోయి.
అమరావతిలో స్మార్ట్ ఇండస్ట్రీస్, స్పోర్ట్స్ సిటీ, అంతర్జాతీయ విమానాశ్రయం కోసమే పదివేల ఎకరాలు అవసరమని మంత్రి నారాయణ అన్నారు. భూసేకరణ వల్ల రైతులు నష్టపోతారనే ఉద్దేశంతోనే భూ సమీకరణకు వెళ్తున్నట్లు తెలిపారు. అమరావతి రెండో దశ భూ సమీకరణకు ఇప్పటికే ఏడు గ్రామాల పరిధిలో ఇరవై వేల ఎకరాలు ఇచ్చేందుకు రైతులు సమ్మతించారని తెలిపారు. ఉండవల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన సిఆర్డీఏ యాభైవ అథారిటీ సమావేశంలో ఏడు అంశాలకు ఆమోదం తెలిపినట్లు నారాయణ అన్నారు. స్మార్ట్ ఇండస్ట్రీస్, స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు మరో రెండు వేల ఐదు వందల ఎకరాల చొప్పున కేటాయించేందుకు సీఎం అంగీకరించారని ఆయన వివరించారు.
శాండ్ యొక్క value hundred and thirty rupees ఉండింది. అయితే ఆ తర్వాత పెంచారు. ఆ పెంచిన దాని ప్రకారం అయితే కాంట్రాక్టర్లకి అడిషనల్గా ఇవ్వాలా. అందుకని యాక్చువల్గా ఏంటంటే సిఆర్డిఏ ఇక్కడ కృష్ణా రివర్లో ఎక్కడైతే సిఆర్డిఏ యొక్క క్యాపిటల్ సిటీ ఉందో ఆ పక్కన డ్రిడ్జింగ్ చేసేటట్టుగా వాళ్ళు ఆక్షన్ చేసేదానికి యాక్చువల్గా పర్మిషన్ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా లాస్ట్ ఎయిటీన్త్ గ్రూప్ ఆఫ్ మీటింగ్స్లో ఏదైతే land allotments group of ministers accept చేశారో, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్కి రెండు ఎకరాలు, జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి two acres, state forensic science ల్యాబ్కి మూడు ఐదు ఎకరాలు, ఆంధ్రప్రదేశ్ కోఆపరేటివ్ బ్యాంక్ లిమిటెడ్కి point four nine five acres, అదేవిధంగా గోపీచంద్ బ్యాడ్మింటన్ అకాడమీకి twelve acres, international cricket academy M S K Prasad గారికి పన్నెండు ఎకరాలు, దాన్ని యాక్చువల్గా ఈరోజు యాక్సెప్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి మరొక రెండు ఎకరాలు, సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి point four, A P Grameena bank two acres, సబ్సిడీ ఇంటెలిజెన్స్ బ్యూరోకి point five acre, bureau of immigration ministry of home affairs వాళ్ళకి పాయింట్ ఫైవ్ ఏకర్, అదేవిధంగా కిమ్స్ మెడికల్ కాలేజీకి ఇరవై ఐదు ఎకరాలు, బీజేపీ పార్టీ ఆఫీస్కి రెండు ఎకరాలు ఇచ్చేందుకు యాక్చువల్గా ఈరోజు అథారిటీ యాక్చువల్గా సిఆర్డీకి యాక్చువల్గా అప్రూవల్ ఇవ్వడం జరిగింది.
అంటే ఇతర రాజకీయ పార్టీలు ఏమి అప్లై చేయలేదు సార్, ఒక బీజేపీకి ఇచ్చారు.
అంటే వాళ్ళు అప్లై చేశారు, అప్లై చేసిన వాళ్ళకి యాక్చువల్గా అలాట్ చేయడం జరిగింది.
అంటే వాళ్ళు చెప్పారా సార్ రాజకీయ పార్టీకి ఇస్తాను, రాజకీయ పార్టీలకి ఇస్తాను ముందే అన్నారు.
ఏంటి అప్లై చేస్తే తర్వాత చూస్తాం. వాళ్ళు అప్లై వాళ్ళ ఇంట్రెస్ట్ ఆల్రెడీ ఉందని అనుకో.
మరి గ్రామ సభ గ్రామ సభల్లో బాగా గందరగోళం జరుగుతుంది. రైతులు చాలా మంది భూములు
అంటే ఒకటి రెండు గ్రామ సభల్లో ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో ఎక్కువ అక్కడ జరుగుతుంది. బట్ మెజారిటీ ఈ రోజు వరకు ninety percent accepted, ninety percent ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ అనేది ఎప్పుడూ ఉండేది. అది
అంటే వాళ్ళు కూడా యాభై వేల ఎకరాలు సెకండ్ ఫేజ్ నలభై వేలు తీసుకుంటున్నారు. ఫస్ట్ తీసుకున్నాం, ఇంకా డెవలప్మెంట్ కానీ ప్లాట్స్ కేటా.
ఫస్ట్ దానికి యాభై యాభై రెండు వేల కోట్లతో టెండర్లు ఆల్రెడీ అయిపోయినాయి, వర్క్ జరుగుతుంది. పదివేల మంది వర్క్ చేస్తున్నారు. ఈ జూలై జూలై నెలలో వర్షాలు ఉంటాయి. జూలై నెలలో వర్షాలు పోతే ఆ యొక్క నెంబర్ పదిహేను వేలు అవుతుంది. పదిహేను వేల మంది మాకు ఇచ్చిన టార్గెట్ ప్రకారం వాళ్ళు పదిహేను వేల మందిని పెట్టాలా. ఏదైతే టార్గెట్ ఇచ్చామో ఆ టార్గెట్ ప్రకారం వాళ్ళు వర్క్ చేస్తున్నారు. దానికి టైం పడుతుంది. మూడు సంవత్సరాలు ఖచ్చితంగా అమరావతి క్యాపిటల్ సిటీ పూర్తవుతుంది. కొందరు అడుగుతారు పోయినసారి చేసి ఉండొచ్చు కదని. పోయినసారి ల్యాండ్ పుల్లింగ్ తీసుకొని ల్యాండ్ పుల్లింగ్ కంప్లీట్ చేసి లేఅవుట్ డిజైన్ చేయడానికి కొంత టైం పట్టింది సింగపూర్ వాళ్ళ దగ్గర. అదేవిధంగా ఐకానిక్ టవర్స్కి ఒక ఎనిమిది నెలలు పట్టింది. ఆఖరాకి టెండర్లు అంతా పిలిచింది లాస్ట్ వన్ ఇయరే. ఆ వన్ ఇయర్లో కూడా నైన్ మంత్స్ వరకు జరిగింది. Nine months.
Red book రాజ్యాంగాన్ని అమలు చేస్తున్న చంద్రబాబు, లోకేష్ల అండతో రాష్ట్రంలో టీడీపీ సైకో బ్యాచ్ రెచ్చిపోతోందని, అరాచకం సృష్టిస్తోందని మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ కృష్ణా జిల్లా అధ్యక్షుడు పేర్ని వెంకట్రామయ్య అలియాస్ నాని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ తాజాగా గుంటూరు జిల్లా మన్నవ గ్రామ సర్పంచ్ నాగమల్లేశ్వరరావుపై పట్టపగలు నడిరోడ్డుపై టీడీపీ గూండాలు అత్యంత కిరాతకంగా చేసిన దాడిని చూసి మొత్తం రాష్ట్రమంతా ఉలిక్కిపడిందని ఆయన అన్నారు.
మాత్రమే సంబంధించిన విషయం కాదు, లేదా గుంటూరు జిల్లా మన్నవ గ్రామం ఒక్కటి మాత్రమే ఈ కోవ కిందకు వచ్చేటువంటి పరిస్థితులు కాదు. రాష్ట్రంలోని ప్రతి గ్రామ గ్రామాన నరరూప రాక్షసులే రాజ్యం ఏలుతున్నారు. ప్రస్తుతం ఈ నరకాసుర ఏలుబడిలో కరుకుగా కరుకుగా నిటారుగా రౌడీ మూకలను, ఆడపిల్లలను చెరబట్టే కిరాతకులను, రాజకీయ ముసుగులేసుకొని హత్యలు ఘాతకాలు చేస్తున్నటువంటి సైకోగాళ్లను లేదా ఇట్లాంటి దుర్మార్గుల దుర్మార్గులందరికీ సింహ స్వప్నంలా ఉండాల్సినటువంటి కాకి చొక్కాను సింహ స్వప్నంలాగా ఈ కిరాతక మూకలకు సింహ స్వప్నంలాగా ఉండాల్సినటువంటి కాకి చొక్కాను నలిగిపోయిన సుత్తి మెత్తగా తయారు చేసి ప్రజల మాన ప్రాణాలకు ఈ రాష్ట్రంలో రక్షణ లేకుండా చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తే ఇప్పటికే ప్రజల్లో ఏ హేభావం మొదలైంది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ పక్షపాతం కానీ, భయం కానీ, వివక్ష కానీ లేకుండా రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తాను అని చెప్పి దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నానని చెప్పని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణం చేశారు. అంటే దేవుడు సాక్షిగా ప్రమాణం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ గడచిన సంవత్సర కాలంగా అంటే దేవుడు సాక్షిగా ప్రమాణం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఆయన చేస్తున్నటువంటి ఏలుబడి ఏ రీతిగా ఉందో మనం చూస్తున్నాం. అదే నోటితో ఆయన పచ్చిగా వైసీపీ వాళ్ళకి పనులు చేయబాకండి, ప్రభుత్వం నుంచి పథకాలు ఇవ్వకండి అని చెప్పి బరితెగించి మాట్లాడతాడు అదే నోటితో ఆయన. అలాగే భూస్థాపితం చేస్తాను జగన్మోహన్ రెడ్డిని అని మాట్లాడతాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తానంటాడు. అధికారుల్ని మా పార్టీ వాళ్ళకి పనిచేయమని మాట్లాడతాడు. జిల్లా కలెక్టర్ల సమావేశంలో, ఎస్పీల సమావేశంలో మా మా పార్టీ కార్యకర్తలు, నాయకులు అసంతృప్తి చెందకుండా చూసుకోండి, మీ మీద కంప్లైంట్లు నాకు రాకుండా చేసుకోండి అని చెప్పి బరితెగించి జిల్లా అధికారులకు చెప్తాడు. అంటే దేవుడి సాక్షిగా, అంటే దైవ సాక్షిగా ప్రమాణం ఏం చేశాడు? ఇవాళ సంవత్సర కాలంగా ఎలా పరిపాలిస్తున్నారు, ఏం పరిపాలిస్తున్నారు? ఇవాళ ప్రతిరోజు, ప్రతి వారం లేదా ప్రతిరోజు ప్రతిరోజు.
ఉండవల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో సిఆర్డీఏపై చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి మంత్రి నారాయణ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ హాజరయ్యారు. భూమి కేటాయింపుపై కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయాలకు ఆమోదం తెలపడం సహా ఏడు అంశాలపై సిఆర్డీఏ సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు.
గుంటూరు జిల్లా పొన్నూరు మండలం మన్నవ సర్పంచ్ నాగమల్లేశ్వరరావుపై దాడి వెనుక ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర హస్తం ఉందని వైసీపీ నేత అంబటి మురళి ఆరోపించారు. ఇటీవల ఓ సభలో నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని భూస్థాపితం చేయాలని టీడీపీ నేతలకు ఎమ్మెల్యే చెప్పారని ఓ వీడియోను విడుదల చేశారు. అతనిపై దాడి జరిగితే పోలీసుల నుంచి సరైన వివరణ లేదని మండిపడ్డారు. ఈ కేసులో ఎమ్మెల్యేను ముద్దాయిగా ఎందుకు చేర్చడం లేదంటూ ప్రశ్నించారు.
మాత్రం సందేహించాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకయ్యా అంటే దీనిలో ఈ హత్య ప్రయత్నాన్ని ప్రోద్బలం ధూళిపాళ్ల నరేంద్ర గారు స్థానిక శాసనసభ్యులని చెప్పడానికి సోషల్ మీడియాలోనే ఆధారాలు ఉన్నాయి. వారు మినీ మహానాడు జరిగినప్పుడు అక్కడ వారందరికీ కూడా బాబురావుని సభాముఖంగా నువ్వు చేయలేకపోతే ఇలాంటి కార్యక్రమాలు నేనే చేయించుకుంటాను, వారిని అణచండి, భూస్థాపితం చేయండి అని
ఆయన చెప్పిన అంటే నాకు ఎందుకు చెప్తున్నానంటే మనం అనుభవించింది మర్చిపోతే ఇది అనవసరం,
ధూళిపాళ్ల నరేంద్రని ఏ వన్ ముద్దాయిగా.
అర్థమైందా? కాబట్టి నాది ఆ మనస్తత్వం కాదు, నా ఆలోచనతో నా మనసుతో ఆలోచనతో నడిచే విధానం ఉంటే నాతో ఏంటి, లేకపోతే పక్క తప్పుకుంటే సార్ నా వల్ల కాదని చెప్పండి, నేను కూడా చక్కగా మీకు ఓ మంచి మీటింగ్ ఏర్పాటు చేసి సన్మానం చేసి మిమ్మల్ని కూడా పంపిస్తాను. అర్థమైందా? నాకు తెలుసు. కాబట్టి మనం ఎవరైనా లెక్క అప్పచెప్తే లెక్క తిరిగి అప్పచెప్పాల్సిందే. అది ఆఫీసర్ అయినా కావచ్చు, అది ఆఫీసర్ ఐఏఎస్ ఆఫీసర్ అయినా కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ అయినా కావచ్చు, రాజకీయ నాయకుడైనా కావచ్చు. మనకు పోయేదేం లేదు, మనకేం బాగుంది? మనం ఇంతప్పటి నుంచి పోరాటం చేసుకుంటూ ఎప్పుడో వాళ్ళు ఉంటారు, గీత దాటి వస్తారు, గీత దాటి వచ్చినప్పుడు వాటికి భూస్థాపితం చేయాలి.
స్పష్టంగా విన్నారు మీరు. మన్నవ గ్రామానికి చెందినటువంటి మండల తెలుగుదేశం అధ్యక్షుడు బాబురావుకి ఆయన చెప్పిన మాటలు, ఎవరైతే గీత దాటి వస్తారో వారిని భూస్థాపితం చేయాలని.
ఈ కుట్ర వెనుక ప్రధానమైనటువంటి అతని ఆలోచన ఏంటయ్యా అంటే, గతంలో కూడా వెల్లలూరు గ్రామంలో అరవై సంవత్సరాల పైచిలుకు బండి వెంకటేశ్వర్లు గారు వారు సర్పంచ్గా ఉండేవారు. ఎప్పుడు దేదీప్యమానంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తూ ఉండేది. ఆ గ్రామాల్లో ఇతను వర్గాలు పెట్టి పదకొండు హత్యలు ప్రోత్సహించి ప్రధానమైనటువంటి కారకుడు ఇతనే. అప్పటి నుంచి కూడా ఆ గ్రామం ఫ్రాక్షన్గా విలిపోయి ఫ్యాక్షన్గా అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ బలపడి కొంత అప్పుడప్పుడు మెజారిటీ వచ్చే పరిస్థితులు ఉంటాయనేటువంటి దీంతో, అదేవిధంగా మన్నవ గ్రామంలో కూడా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం నుంచి కూడా మరి వేణుప్రసాద్ గారు, మల్లేశ్వరరావు గారి తాతగారు మరి సర్పంచ్గా ఎన్నికయ్యారు, జిల్లా బోర్డు మెంబర్గా ఉన్నారు. అంటే గత అరవై డెబ్బై సంవత్సరాల నుంచి కూడా కేవలం వేణుగోప వేణుప్రసాద్ గారి కుటుంబమే ఈ గ్రామంలో సర్పంచ్గా గెలవడం, ఎంపీటీసీలుగా గెలవడం, వేణుప్రసాద్ గారు ఎంపీపీ కావడం వల్ల ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ ఆ గ్రామంలో ఒక ఎంపీటీసీ కానీ ఒక సర్పంచ్ పదవిని కానీ గెలిచిన దాఖలాలు లేవు. ఒక కుటుంబం ఇంతకాలం అరవై సంవత్సరాలు మరి ఆ గ్రామాన్ని అరవై డెబ్బై సంవత్సరాలు దేదీప్యమానంగా గెలుస్తుందంటే, అక్కడ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉందంటే అక్కడ ఏం చేయలేని పరిస్థితి. నిన్నగాక మొన్న జరిగిన నేను నిలబడిన ఎన్నికల్లో కూడా మరి దేశంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ లెక్కలు మరి మోసపూరితమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు క్రియేట్ చేసినటువంటి సూపర్ సిక్స్ లెక్కల ముందు తాత్కాలికంగా ఓడిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అపజయం పొందిన మన్నవ గ్రామంలో మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నాకు నూట ఎనభై ఓట్ల మెజారిటీ ఇచ్చారు. అది రెండు వందల రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం కంటే కూడా ఎక్కువ మెజారిటీ మన్నవ గ్రామంలో రావడంతో ఈ గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అంతం చేయాలి, అంతం చేయాలంటే నాగమల్లేశ్వరరావుని మట్టు పెట్టాలనేటువంటి కార్యక్రమంతో వేణుప్రసాద్ కుటుంబాన్ని రాజకీయంగా మట్టు పెట్టాలి, భౌతికంగా మట్టు పెట్టాలనే కారణంతో ఈ దాడి జరిగింది. ఆ దాడికి మినీ మహానాడులో వారు మాట్లాడినటువంటి ఫుటేజీ సింక్రనైజ్ అవుతూ ఉన్నాయి. నేను ఒక విషయాన్ని స్పష్టంగా ఇక్కడ అడగాలని అనుకుంటున్నా, జిల్లా ఎస్పీ గారికి.
రాష్ట్రంలో మరో కొత్త జిల్లా ఏర్పాటు కానుంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మార్కాపురం కేంద్రంగా జిల్లాను ఏర్పాటు చేస్తామని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి ప్రకటించారు. ఈ జిల్లా ఏర్పాటుపై గతంలో సీఎం చంద్రబాబు హామీ కూడా ఇచ్చారని గుర్తు చేసుకున్నారు. కొత్త జిల్లా ఏర్పాటుపై కసరత్తు చేస్తున్నట్లు చెప్పారు. కాగా మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, దర్శి, ఎర్రగొండపాలెం నియోజకవర్గాలతో కొత్త జిల్లా ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి.
ప్రాంతంలో ఉన్నటువంటి మార్కాపురం జిల్లా ఎన్నికల ముందు ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం, జనసేన, బీజేపీలు ఇచ్చిన మాట పడక కట్టుబడి ఉన్నామని చెప్పేసి ఈ జిల్లాని కూడా తీసుకొస్తామని కూడా మీకు నేను తెలియజేస్తున్నాం. ఈ రోజు ఇంకొక విషయం ఏంటంటే, ఎన్నికల ముందు రాష్ట్రం అప్పుల్లో ఉన్నప్పటికీ కూడాను చెప్పినటువంటి సూపర్ సిక్స్ హామీలు అన్నీ కూడా అమలుపరుస్తున్నాం. ఎన్నికల ముందు నుంచే ఇస్తామన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అని నాలుగు వేలు, ఆరు వేలు, అదేవిధంగా పదివేలు, పదిహేను వేలు ఇస్తూ నెలకి రెండు వేల మూడు వందల కోట్ల రూపాయలు ప్రతి నెల ఒకటో తేదీన పేదల సేవల ప్రభుత్వంలాగా పంపిణీ చేస్తున్న విషయాన్ని కూడా ఒక్కసారి గుర్తు చేసుకుంటా ఉన్నాం. దీపం రెండు పథకం కింద అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడాను మూడు గ్యాస్ సిలిండర్ల కింద ఎనిమిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లోకి కూడా మొదటి విడత ఇవ్వడం జరిగింది. రెండో విడత కూడా ఇస్తుందని ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం. తల్లికి వందనం ఎక్కడిచ్చారని చెప్పి మొన్నటిదాకా మాట్లాడారు. ఇద్దరికి ముప్పై వేలు ఇస్తామని ఒకళ్ళకి పదమూడు ఇచ్చిన మీరు ఈ రోజు మా ప్రభుత్వాన్ని మాట్లాడే అర్హత లేదు. ఎంతమంది అర్హత ఉంటే అంతమందికి అరవై ఏడు లక్షల మంది పిల్లలకి ఈ రోజున తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. గ్రామాల్లో వెళ్తే పదమూడు వేలు, ఇరవై ఆరు వేలు, ముప్పై తొమ్మిది వేలు, యాభై రెండు వేలు, అరవై ఐదు వేలు లెక్కన అందుకున్నటువంటి తల్లుల్లో ఆనందాన్ని, సంతోషాన్ని చూస్తున్నాం. ఈ రోజు పిల్లల చదువుకి ప్రోత్సాహాన్ని మా ప్రభుత్వం ఇస్తుందని కూడా తెలియజేస్తున్నాం. హాస్టల్ పిల్లలకి, అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకానికి గౌరవ మంత్రి నాదెండ్ల మనోహర్ గారి సహకారంతో, అదేవిధంగా విద్యామంత్రి గారి చొరవతోటి, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క అందరూ ఆమోదంతో ఈరోజు మంచి నాణ్యమైన బియ్యాన్ని ఈ రోజున మనం పేద విద్యార్థులకు అందిస్తున్నామని కూడా తెలియజేస్తున్నాం. మన ప్రజల కోసం ఆఫీసుల చుట్టూ తిరగకుండా మన మిత్ర ద్వారా వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చి ప్రజలందరికీ కూడాను సౌకర్యవంతమైన ట్రాన్స్పరెన్సీ గవర్నమెంట్ ఇస్తున్నాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ప్రజలకి ట్రాన్స్పరెన్సీతో అదేవిధంగా కరప్షన్ లేని విధంగా మనం పరిపాలన అందించాలనే విధంలో ముందుకెళ్తా ఉన్నారు అనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి గారికి నేను ఇందా చెప్పిన విషయాన్ని మరొక్కసారి మనవి చేస్తా ఉన్నాను. నా పశ్చిమ ప్రాంతమే కాకుండా తూర్పు ప్రకాశం కూడా దుర్భిక్షానికి గురైన ప్రాంతం, సెకండ్ ఫేజ్ కూడా త్వరలోనే ఇచ్చి ఈ ప్రకాశం జిల్లా మొత్తానికి దాహార్తి ఇచ్చే విధంగా మీరు ప్రత్యేక చొరవ తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఎన్డీఏ ప్రభుత్వం మార్కుగా మీరు కూడా ఉపాధి హామీ పథకం ద్వారా సిమెంట్ రోడ్ల నిర్మాణానికి చొరవ చేయించారు. ఈ రోజు ఈ జిల్లాలో మనం దాదాపుగా నూట అరవై ఐదు కోట్ల రూపాయలతోటి సిమెంట్ రోడ్లు, అదేవిధంగా కాలువల నిర్మాణం.
ఈ నెల ఇరవై రెండున కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో దివ్యాంగుల సాధికారత ఫోరం డిఈఎఫ్ ఆవిర్భావ సభ జరగనుందని రాష్ట్ర డిఈఎఫ్ గౌరవ అధ్యక్షుడు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, అధ్యక్షుడు బీసీ నాగరాజు తెలిపారు. శనివారం ఎమ్మిగనూరులో వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమానికి కృషి చేస్తుందన్నారు. సభకు అన్ని పార్టీల నాయకులు, ప్రజా సంఘాల దివ్యాంగులు పెద్ద ఎత్తున హాజరు కానున్నారు.
మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన యొక్క దివ్యాంగ సోదర సోదరీమణులందరూ హర్షించదగ్గ విషయం ఏంటంటే, ఎన్డీఏ కూటమి అంటే టీడీపీ, బీజేపీ, మన యొక్క జనసేన పార్టీ మూడు పార్టీల యొక్క అలయన్స్తో మనకి ఇచ్చిన హామీ మేరకు ఆరు వేల రూపాయల పెన్షన్ పెంచడము హర్షించదగ్గ విషయము. దీనికి మన అన్న జోగి మరి మన అన్న నీలి జోగి అన్న గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈరోజు అభినందన సభకి చాలా మంది కూడా మనం హాజరవడం అయింది రాష్ట్ర వ్యాప్తంగా. ఎందుకంటే మనము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకు జరుపుకున్నాలంటే, ఎలక్షన్ అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి మనం ఎవరో మరి ఆ రోజు ఓడిపోయిన తర్వాత ఇదైంది. అయ్యా మేము రోడ్డున పడ్డాము, మాకు ఇక పెన్షన్ పెంచండి అని చెప్పి ఎంత ఎంత అంటే ఏ స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మన యొక్క వికలాంగులు అనేక రకాలుగా వాళ్ళ యొక్క ఆవేదన, ఆక్రోశం ఇచ్చేసినా కూడా ఎవరు కూడా ఇచ్చేసుకోలేదు ఆ యొక్క వైసీపీ గవర్నమెంట్. అందుకనే ఈరోజు అన్న ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సభకు మేమంతా హాజరా. అదేవిధంగా ఈ నెల ఇరవై రెండవ తారీఖు కర్నూలులో కూడా మన యొక్క డిఈఎఫ్ ఆవిర్భావ ఆవిర్భావ సంబంధించినటువంటి దినోత్సవం ఉంది. మరి ఈ సభకు కూడా మీరందరూ కూడా భారీ ఎత్తున రావాలని ఈ సభకు కూడా మీ అందరికీ మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సభ ముఖంగా మేము పిలుపునివ్వడమే. నా పేరు వచ్చేసి బీసీ నాగరాజు, రాష్ట్ర అధ్యక్షులు.
ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి త్వరలో జైలుకెళ్లడం ఖాయమని టీడీపీ కౌన్సిలర్ మురళీధర్ రెడ్డి అన్నారు. శనివారం ఆయన మాజీ ఎమ్మెల్సీ పుల్లయ్య, మాజీ M P P Raghavareddy, town bank chairman సుబ్బారెడ్డితో కలిసి మీడియాతో మాట్లాడారు. ప్రొద్దుటూరు రాజకీయం రాచమల్లు జాగీర్ కాదని అన్నారు. ఆయన ప్రజలను, తమ కార్యకర్తలను మోసం చేస్తున్నాడని, ఆయన తప్పులకు త్వరలో జైలుకెళ్తాడని ఆయన తెలియజేశారు.
ప్రసాద్ రెడ్డి ఒక కార్యక్రమం పెట్టి ఈ తెలుగుదేశం గవర్నమెంట్లో చేసే కార్యక్రమాలన్నీ దగా, మేం చేసిన కార్యక్రమాలు మంచిటని పెద్దగా ఊపదంపుడు అతని నోటి చాతుర్యాన్ని ప్రదర్శించినాడు. అయినా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, నీ మాటలు నమ్మితే ఆడ నీళ్లు ఉన్నాయంటే నీళ్లు కానీ ఉండవు. ఆ ఆ మీటింగ్లో ఏం చెప్పినావు? ఆయన ఎమ్మెల్యే కావచ్చు, ఈయన ఎమ్మెల్యే కావచ్చు, ఈయన ఎమ్మెల్యే కావచ్చు అంటున్నావు. నువ్వేం చెప్పినావు? మా అన్న కొడుకు ఒకడు ఆయన ఉన్నాడు రాఘవేందర్ రెడ్డి, నెక్స్ట్ ఆయనే అన్నావు. మళ్ళీ ఆయన అయిపోతే ఆయన కొడుకంట. ఏం మీ జాగీరా రాజకీయము? ఆ ప్రజలను ఇంకా మభ్య పెడతాండవేను కార్యకర్తలను. పొద్దుటూరు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలారా, రాజమాట రాచమల్లు మాటలు నమ్మితే నట్టేట మునిగినట్టే. గతంలో పద్నాలుగులో తప్ప గైబూసాని కౌన్సిలర్ ఉన్నాడు.
అతనికి ముప్పై లక్షలు ఆఫర్ చేసినారు పార్టీ మారితే అని. ఈ రోజు అతని కోఆప్షన్ మెంబర్ కానీ ఇవ్వలే, టికెట్ కానీ ఇవ్వలే. ఈ రోజు నెక్స్ట్ మాకు అందరి కౌన్సిలర్ టికెట్ ఇస్తా, నా ఆత్మ, నా ప్రాణము, నా ఆస్తి, నా మానం అంటున్నాడు. ఆర్బీకే వాళ్ళ ముగ్గురు ఆస్తులు పుచ్చుకునేదానికి మిమ్మల్ని బలపసులు చేస్తాడు నాయన. కార్యకర్తలారా వినండి, నిన్న మీటింగ్ లో ఎంతమంది బలిపశువులు ఉన్నారు? ఏమంటే పరిస్థితి విధి లేక ఆయన మాటలు మాయపాటలు నమ్మి ఇంకా మోసపోతున్నారు. ఇంకా త్వరలో రాచమల్లు జైలుకు పోవడం ఖాయం. ఇది రాసి పెట్టుకోండి, ఆర్బీకే గుర్తు పెట్టుకో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.